దేశంలో పట్టణాలు, గ్రామాలు ప్రగతి పథంలో పరుగులు పెడుతున్న కొన్ని ప్రాంతాలు మాత్రం అభివృద్ధికి ఇంకా చేరువ కాలేకపోతున్నాయి.
సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం సొలబంగి గ్రామంలో ఉన్నాం. ఇక్కడ విద్యార్థులు పడే అవస్థల గురించి, మనం వాళ్ళ పడే వేదన గురించి మనం వేటు న్యూస్ ఎక్స్క్లూజివ్గా గ్రామాన్ని సందర్శించడం జరిగింది.
ఏపీలోని అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం పినకోట పంచాయతీ సొలబంగి గ్రామం ఆకోవకు చెందిందే. ఇక్కడి పిల్లలు చదువుకోవడానికి స్కూలు లేదు, మరో ఊరికి వెళ్లడానికి రోడ్డు లేదు. వీళ్లు పక్క గ్రామంలోని స్కూలుకి వెళ్లాలంటే ప్రాణాలను పణంగా పెట్టాల్సిందే. అయినా సరే చదువు మీద ఇష్టంతో పిల్లలు, తమ పిల్లల భవిష్యత్తు బాగుంటే చాలని పెద్దలు రోజు సాహసానికి పూనుకుంటున్నారు.
నింగి నేల నీరు ఈ గాలి.
ఇక్కడి పన్నెండు మంది విద్యార్థులు స్కూలుకు వెళ్లాలంటే కొండ ప్రాంతాన్ని దాటి రైవాడ జలాశయంపై మూడు కిలోమీటర్ల నాటు పడవలో ప్రయాణం చేయాలి. ఆపై లోముకుందపురం మీదుగా దేవరాపల్లి మండలం తామరప్ప స్కూలుకు జారు బురద మార్గంలో పొలం గట్లపైన నడుస్తూ అతి కష్టం మీద స్కూలుకు చేరుకోవాలి.
నా పేరు గణేష్. నా పేరు అంజలి. మేము రోజు ఇలాగ పడవ ప్రయాణం మీద వెళ్తున్నాం. మాకు రోడ్డు, స్కూలు కావాలి.
ఇక వీరిని స్కూలుకి పంపించేందుకు విద్యార్థుల తల్లిదండ్రులు ఉదయాన్నే ఆరు గంటలకు లేచి రెండు గంటల పాటు ప్రయాణం కొనసాగించి పాఠశాలలకు పంపించే పరిస్థితి నెలకొంది. స్కూలుకు వెళ్లిందే మొదలు తిరిగి వచ్చేందుకు బిక్కు బిక్కుమంటూ పిల్లల కోసం ఎదురు చూస్తున్నామని ఆ గ్రామానికి చెందిన విద్యార్థుల తల్లిదండ్రులు వేటు న్యూస్తో వాపోయారు.
ఇక్కడ తామరబక్కి స్కూల్కి వెళ్ళాలనుకుంటే మూడు కిలోమీటర్ల దూరం పడవ ప్రయాణం చేయాలండి. అక్కడ నుండి మళ్ళీ జారు బురదల్లో మళ్ళీ ఒక రెండు కిలోమీటర్ల దూరం స్కూల్కి వెళ్ళాలండి. అది జారు బురదల్లో చాలా ఇబ్బందులు పడి మాకు సాయంత్రం పిల్లలు అక్కడికి స్కూల్కి వెళ్ళి అటు వచ్చేలోగా మాకు భయం వేస్తుంది. ఎందుకంటే ఎదురు చూస్తుంటాం ఏసనంగా ఈ పడవ మీద వచ్చి ఎలాగవుతుంటారో భయంగా వేస్తుందండి మాకు. అదే ఇక ఈ విధంగా మాకు గవర్నమెంట్ మాకు స్పందించాలి. రోడ్డు, స్కూలు కావాలండి. మేము మా ఊరికి కావాలని కోరుకుంటున్నామండి.
గ్రామంలో సుమారు నలుగురు బడియేడు పిల్లల్ని ఈ కష్టాల ప్రయాణం చేయించలేక వారి తల్లిదండ్రులు చదువు మాన్పించేశారని ఆ గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ పాఠశాలలకు వెళ్లాలంటే వీరభద్రపేట నుండి వెళ్లే అవకాశం ఉన్నప్పటికీ ఆ గ్రామానికి కొత్తగా మంజూరైన తారు రోడ్డు పనులు వర్షాల కారణంగా ఆగిపోవడంతో ఆ రోడ్డంతా గుంతలతో మోకాళ్ల లోతు ఉంది. ఈ రోడ్డు పూర్తయితే వీరికి మార్గం కాస్త సులభం అవుతుంది. అయితే వీరభద్రపేట నుండి సుమారు రెండున్నర కిలోమీటర్ల మేర సొలబంగి గ్రామానికి రోడ్డు నిర్మిస్తేనే వారి కష్టాలు తీరతాయి. తమ గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించి పాఠశాల సైతం మంజూరు చేయాలని ఐటీడీఏ పరిధిలో ఉన్న తమ గ్రామాన్ని ఐటీడీఏ పీఓ కలెక్టర్ సందర్శించి తమ గ్రామ సమస్యలను పరిష్కరించాలని, విద్యార్థుల భవిష్యత్తును కాపాడాలని తల్లిదండ్రులు కోరుకుంటున్నారు.